ఐదున్నర దగ్గర నుంచి తొమ్మిది గంటల దాకా ఆఫీసులో ఉన్నాము. సీసీ కెమెరాలో కూడా మేము పడ్డాము. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పటికి మా మీద బురద చల్లారు. ఆయన బూర్ల రామాంజనేయులు గారు మాకు వచ్చేటప్పుడు చెప్పారు, ఇదిగో మేము ముప్పై తారీఖు లోపల మేము వస్తాము, మేము వచ్చి శంకుస్థాపన చేస్తాము, మీకు ఇళ్ల పట్టాలు ఇస్తాము, ప్లస్ రోడ్లు వేపిస్తామని మాకు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఇన్ని పార్టీలు వచ్చినా మాకు ఏది చేయలేదు. మా బూర్ల రామాంజనేయులు చేసి అవన్నీ కూడా ఓకే చేసి అంతా చేసిన టైంలో ఆఖరి టైంలో ఈ రకంగా బురద చల్లారు. ఇది ఎంత మటుకు సమస్య, ఎవరు చేశారు ఏం చేశారో కూడా మాకు తెలియదు. లేనిపోయిన చిన్న తగువాద, ఆ చిన్న తగాదని పెద్దది చేసి సోషల్ మీడియాలో పెట్టి ఇక్కడ అతను సుధీర్ అనే వ్యక్తి ఎంతో ఎన్నో రకాలుగా మాకు మేలు చేశాడు. కరెంట్ స్తంభాలు వేయటం కావచ్చు, ప్లస్ బోరింగ్లు.
ఆయన పోస్టింగ్ ఏంది ఇక్కడ?
ఆయన ఒక కార్యకర్త, ఒక కార్యకర్తగా ఉండి ఇక్కడ జనాన్ని మన ఊరిని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అనుచరుడు కానే కాదు, ఆయన ఓన్లీ ఒక కార్యకర్త.
ఆయన పో ఎమ్మెల్యే గారు అనుచరుడు కాదు. ఓకే.
కార్యకర్త ఇక్కడుండి మన ఊరిని బాగు చేసుకుందాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం, మనకు అండదండలతో చేసుకుందాం అని చెప్పి ఆయన మమ్మల్ని అందరినీ కూడా చేశాడు.
ఏదైనా పదవి కోసం ప్రయత్నం చేశాడు అబ్బాయి.
ప్రభ పదవి కోసం ప్రయత్నం చేయలే, ఏమీ లేదు. ఓట్లు తీసుకొని వచ్చి కష్టపడ్డాం, ఓట్లు తీసుకొచ్చాడు, కరెంట్ లైట్లు వేయించాడు, ప్లస్ బోరింగ్లు వేయించాడు, ఆరు బోరింగ్లు. ఇంకా ఎమ్మెల్యే గారు కష్టపడితే ఇంకా మేము చేస్తామని అన్నాడు.
మూడు వందల మూడు వందల కరెంటు స్తంభాలు వేయించాడు.
ఇవన్నీ కూడా మాకు ఆయన ఎంతో చేస్తున్నాడు, మేము ఆయన ఎంతో నమ్ముకున్నాం. కానీ ఆఖరి టైంలో మాకు ఆయనకి విభేదాలు రేపించారు. ఆ ఏ శక్తులు చేస్తున్నా మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఎమ్మెల్యే గారు మమ్మల్ని క్షమించండి, మా తప్పులైతే ఏమీ లేవు. ఎవరు అనుకోండి ఈ శక్తులు చేస్తున్నారో మాకైతే తెలియదు.